Welcome back to AM Tutorials. 4th March 2024 Telugu question paper చూసుకుందాం. క్వశ్చన్ నెంబర్ 31. పై పద్యంలో దైవ సన్నిభులు అనే మాటకు అర్థం. ఆప్షన్స్: మనుషులు, దైవంతో సమానమైన వారు, దేవుళ్ళ కన్నా గొప్పవారు, రాక్షసులు. ఆన్సర్ 2, దైవంతో సమానమైన వారు. దైవ సన్నిభులు అనే మాటకు అర్థం ఏంటంటే దైవంతో సమానమైన వారు. క్వశ్చన్ నెంబర్ 32. పై పద్యంలో లలిత సుగుణ జాల అనే మాటకు అర్థం. ఆప్షన్స్: లలిత గుణవంతురాలు, మంచి గుణాలు ఉన్నవారు, చెడు గుణాలు ఉన్నవారు, లలిత దుర్మార్గురాలు. ఆన్సర్ 2, మంచి గుణాలు ఉన్నవారు. లలిత సుగుణజాల అనే మాటకు అర్థం ఏంటంటే మంచి గుణాలు ఉన్నవారు అని అర్థం. క్వశ్చన్ నెంబర్ 33. పై గద్యంలో బ్రిటిష్ వారు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించడానికి కారణం. ఆప్షన్స్: ఉపాధ్యాయుల నైపుణ్యాలు పెంచడానికి, భారతదేశ విద్యా విధానానికి నష్టం కలిగించుటకు, విద్యార్థులకు ఆనందం కలిగించడానికి, జాతీయ వాదులను బంధించడానికి. ఆన్సర్ 4, జాతీయవాదులను బంధించడానికి. క్వశ్చన్ నెంబర్ 34. పై గద్యంలో దండి సత్యాగ్రహం అంటే? ఆప్షన్స్: భారతీయులపై బ్రిటిష్ వారు చేసిన దమనకాండ, బ్రిటిష్ వారిపై భారతీయులు చేసిన దండయాత్ర, భారతీయులు స్వయంగా ఉప్పు తయారు చేసుకునే ఉద్యమం, బ్రిటిష్ వారి నియమాలకు తల ఒగ్గి భారతీయులు చేసిన. ఆన్సర్ 3, భారతీయులు స్వయంగా ఉప్పు తయారు చేసుకునే ఉద్యమం. క్వశ్చన్ నెంబర్ 35. ఒక పద్యంలో కానీ, పద్య పాదంలో కానీ, వాక్యంలో కానీ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ హల్లులు పునరావృతమైతే? ఆప్షన్స్: వృత్యను ప్రాసాలంకారం, చేకాను ప్రాసాలంకారం, లాటాను ప్రాసాలంకారం, రూపకాలంకారం. ఆన్సర్ 1, వృత్త్యనుప్రాసాలంకారం. క్వశ్చన్ నెంబర్ 36, శరీరం, మేను, దేహం ఈ పదాలకు సరి అయిన పర్యాయ పదాన్ని గుర్తించండి. ఆప్షన్స్ వడలు, బొడలు, పడవ, కడవ. ఆన్సర్ 2 వడలు. క్వశ్చన్ నెంబర్ 37, ఆంధ్ర వైభవం పాఠ్యాంశ ఇతివృత్తం. ఆప్షన్స్ తల్లి ప్రేమ, రాష్ట్ర కీర్తి, కష్టజీవుల శ్రమ, సామాజిక స్పృహ. ఆన్సర్ 2 రాష్ట్ర కీర్తి. క్వశ్చన్ నెంబర్ 38, మొలక, జలము, రక్తము ఈ పదాలకు సరి అయిన నానార్థ పదం గుర్తించండి. ఆప్షన్స్ అంకురం, అంకుశం, బతుకు, గతుకు. ఆన్సర్ 1 అంకురం. క్వశ్చన్ నెంబర్ 39, అజ్ఞానమనే క్వశ్చన్ నెంబర్ 39, అజ్ఞానమనే అంధకారమును ఛేదించువాడు. వృత్పత్యర్థ పదం. ఆప్షన్స్ జ్ఞాని, గురువు, శిష్యుడు, అజ్ఞాని. ఆన్సర్ 2 గురువు. క్వశ్చన్ నెంబర్ 40, యజ్ఞము ప్రకృతి పదానికి వికృతి. ఆప్షన్స్ జనము, జన్నము, జగడం, జారుట. ఆన్సర్ 2 జన్నము. క్వశ్చన్ నెంబర్ 41, తప్పించుకోవడానికి వీలులేని పరిస్థితి ఈ అర్థమిచ్చే జాతీయ పదం. ఆప్షన్స్ స్నేహహస్తాలు, కబంధ హస్తాలు, ఆపన్న హస్తాలు, రిక్త హస్తాలు. ఆన్సర్ 2 కబంధ హస్తాలు. క్వశ్చన్ నెంబర్ 42, ఆత్రేయ అసలు పేరు. ఆప్షన్స్ రాచకొండ విశ్వనాథ శాస్త్రి, బాల త్రిపుర సుందరమ్మ, జంధ్యాల పాపయ్య శాస్త్రి, కిలాంబి వెంకట నరసింహాచార్యులు. ఆన్సర్ 4 కిలాంబి వెంకట నరసింహాచార్యులు.
Question number 43. భావ పరంపరను ఆస్వాదించడంతో పాటు ప్రకృతి నుండి పాఠాలను నేర్చుకుంటూ మానవీయతను మేల్కొల్పడం ఈ పాఠం ఉద్దేశం. ఆప్షన్స్: ధర్మబోధ, హరివిల్లు, ఆత్మకథ, తీర్పు. ఆన్సర్ 2 హరివిల్లు. Question number 44. రా గణములో ఉండే గురు లఘువులు. ఆప్షన్స్: గురువు గురువు గురువు, గురువు లఘువు గురువు, లఘువు లఘువు గురువు, గురువు లఘువు లఘువు. ఆన్సర్ 2 గురువు లఘువు గురువు. Question number 45. Bharata plus ఉర్వర కలిపితే ఏ సంధి అవుతుంది? ఆప్షన్స్: అత్వసంధి, గుణసంధి, సవర్ణ దీర్ఘ సంధి, సంధి కార్యం జరగదు. ఆన్సర్ 2 గుణసంధి. Question number 46. అన్య పదార్థ ప్రాధాన్యం కలిగినది. ఆప్షన్స్: బహుపద ద్వంద్వ సమాసం, బహువ్రీహి సమాసం, ద్విగు సమాసం, ద్వంద్వ సమాసం. ఆన్సర్ 2 బహువ్రీహి సమాసం. Question number 47. సూర్యాత్మజ పదానికి అర్థం. ఆప్షన్స్: యమునా నది, గంగా నది, గోదావరి, కృష్ణానది. ఆన్సర్ 1 యమునా నది. Question number 48. చిత్రగ్రీవం గెంతుతూ వెళ్ళింది. ఇది ఏ వాక్యం? ఆప్షన్స్: అత్రర్థక వాక్యం, ఛేదర్థక వాక్యం, అప్యర్థక వాక్యం, క్మ్యార్థక వాక్యం. ఆన్సర్ 1 సత్రర్థక వాక్యం. Question number 49. నేను తిరుపతికి వెళతాను అని అమ్మ అన్నది. ఈ వాక్యాన్ని పరోక్ష కథనంలోకి మార్చగా. ఆప్షన్స్: తాను తిరుపతికి వెళతానని అమ్మ అన్నది, తాను తిరుపతికి వెళ్ళబోనని అమ్మ అన్నది, మనము తిరుపతికి వెళదాము అని అమ్మ అన్నది, తాను తిరుపతికి వెళ్ళనని అమ్మ అన్నది. ఆన్సర్ 1, తాను తిరుపతికి వెళతానని అమ్మ అన్నది. క్వశ్చన్ నెంబర్ 50, తొలి తెలుగు నవల. ఆప్షన్స్: మనుచరిత్ర, రాజశేఖర చరిత్ర, కాశీయాత్ర చరిత్ర, యయాతి చరిత్ర. ఆన్సర్ 2, రాజశేఖర చరిత్ర. క్వశ్చన్ నెంబర్ 51, మున్నుడి అని దీనిని అంటారు. ఆప్షన్స్: వచనము, పీఠిక, గద్యము, వ్యాసం. ఆన్సర్ 2, పీఠిక. Question number 52, Shri Venkateswara స్వామిని స్తుతిస్తూ సంకీర్తనలు రచించి స్వామికే అంకితమిచ్చిన వాగ్దేయకారుడు. Options: Varadayya, Tyagayya, Kshetrayya, Annamayya. Answer 4, Annamayya. Question number 53, శారదారాత్రులుజ్వల లసత్తర తారకహార పంక్తులం ఈ పద్యపాదం. ఆప్షన్స్: మత్తేభం, ఉత్పలమాల, శార్దూలం, చంపకమాల. ఆన్సర్ 2, ఉత్పలమాల. క్వశ్చన్ నెంబర్ 54, చారువాక శతకకర్త. Options: Balaramakrishna, Sriramakrishna, Ramakrishna, Krishnamacharya. Answer 1, Balaramakrishna. Question number 55, సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం కొన్ని సందర్భాలలో నిత్యంగా, కొన్ని చోట్ల నిషేధంగా, మరికొన్ని చోట్ల వికల్పంగా, కొన్ని సందర్భాల్లో అన్య విధంగా జరగడం. ఆప్షన్స్: బాధితం, బహుళకం, బాధాకరం, బహుళం. ఆన్సర్ 4, బహుళం. క్వశ్చన్ నెంబర్ 56, ఏననుగుల వీరస్వామి రచన. ఆప్షన్స్: రష్యాలో స్నేహయాత్ర, కాశీయాత్రా చరిత్ర, నవభారతి, తెలుగు భాషా చరిత్ర. ఆన్సర్ 2, కాశీయాత్రా చరిత్ర. క్వశ్చన్ నెంబర్ 57, పద్యపాదంలో రెండవ అక్షరాన్ని ఏమంటారు? ఆప్షన్స్: ప్రాస, యతిమైత్రి, మైత్రి, రగడ. ఆన్సర్ 1, ప్రాస.
Question number 58, క్రింది వానిలో వ్యతిరేకార్థక క్రియాపదం. ఆప్షన్స్: నడిస్తే, నడవక, నడుస్తూ, నడిచి. ఆన్సర్ 2, నడవక. క్వశ్చన్ నెంబర్ 59, ఉత్తమ పురుషకు సంబంధించిన సర్వనామ పదాలు. ఆప్షన్స్: అతడు, ఆమె, నీవు, మీరు, నేను, మేము, అది, ఇది. ఆన్సర్ 3, నేను, మేము. క్వశ్చన్ నెంబర్ 60, చతుర్థి విభక్తి ప్రత్యయాలు. ఆప్షన్స్: అందున్, నన్, వలనన్, కంటెన్ పట్టి, చే చేత, తో తోడ, కొరకున్ కై. ఆన్సర్ 4, కొరకున్ కై. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.